ప్రభునందు ప్రియమైన ప్రియ సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు కలుగునుగాక. మోషే ఉపవాస ధ్యానములో 9వ దినముగా మనము కొన్ని విషయాలు ఈ రాత్రి మనము జ్ఞాపకం చేసుకుందాం. ఈ 9వ అధ్యాయంలో ఒక ప్రత్యేకమైన సంగతిని పిల్లల జ్ఞాపకం చేసుకుందాం. ఐగుప్తులో దైవ ప్రణాళిక, వేరుపాటు, ఏర్పాటు. ఐగుప్తు దేశంలోనే ఒక దేవుని ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఏమిటనంటే వేరుపాటు, ఏర్పాటు. దేవుని ప్రజలను ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నారు, దాన్ని వేరుపాటు చేశారని రాత్రి కొన్ని విషయాలు ప్రత్యేక పరిచయన విషయాన్ని కూడా జ్ఞాపకం చేస్తాం. వాక్యాన్ని చదువుకుందాం. 9వ అధ్యాయము మొదటి వచనం. తర్వాత యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఫరో యొద్దకు వెళ్ళి నన్ను సేవించుటకు నా ప్రజలను పోనిమ్ము. నీవు వారిని పోనీయనొల్లక ఇంకనూ వారిని నిర్బంధించినడలా ఇదిగో యెహోవా బాహుబలము పొలములో ఉన్న నీ పశువుల మీదకిని, నీ గుర్రముల మీదకిని, గాడిద మీదకిని, ఒంటెల మీదకిని, ఎద్దుల మీదకిని, గొర్రెల మీదకిని వచ్చును. మిక్కిలి బాధకరమైన తెగులు కలుగును. అయితే యెహోవా ఇశ్రాయేలుల పశువులను ఐగుప్తి పశువులను వేరుపరచును. ఇశ్రాయేలుకున్న వాటన్నిటిలో ఒక్కటైనను చావదని హెబ్రీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పమనెను. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, చదువుకున్న లేఖన భాగంలో నుంచి ఈ పిల్లలైన నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడి నడిపించి మహిమ పొందుమని, నిర్గమకాండ ధ్యానముల ద్వారా మా ఆత్మీయ యాత్రలో ఎలాగ ముందు కొనసాగించబడాలో అట్టి కార్యమును మీరు జరిగింపచేసి మహిమ పొందుమని మా మంచి బోధకుడని యేసునామమున స్తుతించి ప్రార్థించుచున్నాను మా పరమ తండ్రి. దేవనామమున మీకెల్లరికూ శుభములు కలుగునుగాక. ప్రియరా, 8వ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుని ఉన్నాం దేవుడు చేసిన అద్భుతాల్లో 8వ అధ్యాయం వచ్చే సమయానికి ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తి ప్రజలను సెపరేట్ చేసినట్లుగా, ప్రత్యేకపరిచినట్లుగా మనము చూడగలుగుతూ ఉన్నాం. 9వ అధ్యాయంలోకి వచ్చే సమయానికి ఏర్పాటు జనాంగముకున్న ఆస్తిని కూడా, అనగా పశువుల మందలను కూడా వేరు చేసినట్లుగా, ఐగుప్తీయుల పశువులను వేరు చేసినట్లుగా మనము చూడగలుగుతున్నాం. ఆ దేశంలో తెగులు ప్రారంభమైంది. 5వ సూచక్రియ మనం ఇక్కడ చదువుకున్నాం. ఐగుప్తు దేశంలో పశువులన్నిటి మీదకి తెగులు ప్రారంభమైతే, మిక్కిలి బాధకరమైన తెగులు, భారమైన తెగులు ప్రారంభమైతే అదే దేశంలో ఉన్న ఇశ్రాయేలుల పశువులలో ఒక్కటి కూడా చావలేదు.
గమనించండి ప్రియులారా, దేవుని వేరుపాటు ఏర్పాటు. ఐగుప్తు దేశంలో దేవుడు చేసిన గొప్ప అద్భుతమైన కార్యమును మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. ఈ 9వ అధ్యాయంలో పిల్లరా ఒక ప్రత్యేకమైన సంఘటన మనము గమనించాలి. ఈరోజు దేవుని పిల్లలంగా పిలబడుచున్న మనము కూడా రెండు గుంపులుగా కనబడుతున్నాం. ఈ లోకంలో విశ్వాసుల గుంపు కనబడుతుంది, రెండవదిగా అవిశ్వాసుల గుంపు కూడా కనబడుతుంది. దేవుని పిల్లలారా, లోకములో అవిశ్వాసులైన వారికి ఘనత, ధనము, పలుకుబడి ఈ మొదలగినవన్నీ ఉంటాయి. ఎందుకనంటే ఐగుప్తు దేశంలో ఉన్న వారికి కూడా ఎటువంటి వారనంటే పిల్లల చరిత్ర ప్రకారంగా మనం చూస్తే ఐగుప్తు దేశము గొప్ప దేశం, వారు గొప్ప ధనవంతులు, విద్యావంతులు, నాగరికత కలిగిన వారు. అందువల్ల వారు తమను తామును గూర్చి చాలా హెచ్చుగా తలంచుకుంటూ ఉండేవారు. ఇతరులను చూసి వారిని తృణీకరించేవారు. అలాగే ఇశ్రాయేలును కూడా వారు ఏం చేశారంటే తృణీకరించారు. ఇశ్రాయేలునే కాదు కానీ వారు సేవిస్తున్న దేవునిని కూడా వారు తృణీకరించినట్లుగా మనము చూడగలుగుతున్నాం. గమనించండి ప్రియులారా, ఈ లోకంలో అవిశ్వాసులు కూడా ధనగలతను కలిగిన వారై, సకల సమృద్ధి కలిగిన వారై, ప్రియులారా విశ్వాసులు ఆరాధించుచున్న దేవుని కూడా చాలా మంది తృణీకరించేవారు కనబడుతూ ఉన్నారు. దేవుడు స్వయంగా హెబ్రీల దేవుడు ఇలాగూ చెప్పుచున్నాడని ఫరోతో చెప్పమని మోషేతో చెప్పినప్పుడు, నా జనులను ఐగుప్తును నేను ఏం చేస్తానంటే వేరు చేస్తున్నానని చెప్పి నిర్గమకాండము 8వ అధ్యాయంలో దేవుడు స్వయంగా మాట్లాడిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. కానీ 9వ అధ్యాయానికి వచ్చే సమయానికి దేవుడు జనాంగమనే కాదు, ఆ జనాంగం యొక్క పశువులను కూడా విడదీస్తున్నారు, వేరు చేస్తున్నారని చెప్పి దేవుడే స్వయంగా మోషేతో మాట్లాడారు. గమనించండి ప్రియులారా, అలాగే మన విశ్వాసులుగా ఉన్న మన జీవితంలో దేవుడు చేసే కార్యం అంత గొప్పవనంటే అవిశ్వాసులు కొన్న ఆ వాటిని లేక విశ్వాసులు కొన్న వాటిని కూడా దేవుడు ఏం చేస్తారనంటే వేరు చేస్తారు. ఈ విషయాన్ని గమనించవలసిందిగా ప్రభు పేరట తెలియచేస్తూ ఉన్నాను. పిల్లల, దేవుడు ఖచ్చితంగా అవిశ్వాసులను విశ్వాసులను కూడా వేరు చేస్తారు. విశ్వాసులనే కాదు, వారికి ఉన్న సంపదను కూడా దేవుడు వేరు చేయడం అనేది జరుగుతూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. గోషెను దేశంలో జంతువులకు జబ్బు రాలేదు పిల్లరా, కానీ ఐగుప్తు దేశంలో నివసించుతున్న మనుషులకు కానీ వారి జంతువులకు కానీ జబ్బులు వచ్చినప్పుడు పిల్లరా, ఆ ఐగుప్తు దేశంలో ఉన్న పశువులన్నిటినీ కూడా పిల్లరా మనం చూసినట్లయితే తెగులు చేత హరించుకుపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఐగుప్తు దేశంలో పశువులన్నీ కూడా చనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అది తెలిసినప్పటికీ కూడా ఫరోకి మారు మనసు రాలేదంట, ఆ ఐగుప్తీలకి మారు మనసు రాలేదంట, మనసు మార్చుకోలేదంట. ఈరోజు చాలా మంది విశ్వాసులను చూసినప్పుడు వీరింత క్షేమంగా ఉండగలుగుతున్నారు, ఇన్ని శ్రమలలో కూడా ఎంత ఓపికగా ఉండగలుగుతున్నారు, ఇంత కష్టం వచ్చినా ఇలాగ నిలబడుతున్నారని చెప్పి క్రైస్తవులను చూసి, అనగా విశ్వాసులను చూసి అవిశ్వాసులు మారు మనసు పొందరు సరికదా.
రకరకాలుగా ద్వేషించేవారుగా, దూషించేవారుగా మనకి కనబడుతున్నారు. అవిశ్వాసులకు కూడా దేవుడు తన కృప చూపుతూ ఉన్నప్పటికీ కూడా అర్థం చేసుకోలేని పరిస్థితి. ఇప్పుడు 8వ అధ్యాయంలో చూసినట్లయితే మంత్రాజ్ఞులు కూడా ఏమన్నారంటే ఇది దైవశక్తి అని ఒప్పుకున్నారు. ఒప్పుకుని వారు కూడా ఇది దేవుని వల్ల తప్ప మరొకరి వల్ల కలగదని చెప్పి వారు భయపడ్డారు. అప్పుడైనా పిల్లరా ఫరో తన ఐగుప్తీయులు కూడా ఏం చేయాలంటే మారు మనసు పొందాలి. కానీ మార్పు రాలేదు. ఐగుప్తులో జరిగినట్టుగానే శ్రమల కన్నా ఈ శ్రమలు అధికంగా మన జీవితంలో కనబడుతున్నప్పుడు దేవుడు వీటన్నిటిని కూడా చూస్తున్నారనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. పిల్లరా, దేవుడు మనిషిలో ఒకటి రెండు పెట్టారు. ఏమిటనగా ఒకటి జ్ఞానము, రెండు హృదయము. ఐగుప్తులలో కలిగిన శ్రమలు వారి జ్ఞానమునకు అందింది కానీ వారు మనసు మార్చుకోలేదు, హృదయం మార్చుకోలేదు. పిల్లరా, అవిశ్వాసులు కూడా ఈరోజు జరుగుతున్న సంఘటనలు, 7 ఏళ్ల శ్రమల కాలంలో జరగబోయే శ్రమలు, ప్రాముఖ్యంగా ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు రాకడ అతి సమీపంగా ఉన్న దినాల్లో జరుగుతున్న సంఘటనలను చూసి వారికి జ్ఞానం ఉంది కానీ మారు మనసు కలగట్లేదు. కాబట్టి మారు మనసుకు పొందకపోతే గనక 7 ఏళ్ల శ్రమల కాలంలో జరిగే భయంకరమైన పరిస్థితి, వారి శ్రమలను ఆ శ్రమలకు తట్టుకోలేక మనసు నొచ్చుకుంటదంట. ఐగుప్తు దేశంలో ఉన్న తెగుళ్లకు ఫరో హృదయం నొచ్చుకున్నది కానీ మారు మనసు పొందలేదు. అలాగే ఇప్పుడును మనము మారు మనసు నొందవాలనని దేవుడు శ్రమలను పంపితే ఈరోజు మనుషులు మారు మనసు పొందట్లేదు. మారు మనసు పొందట్లేదు కాబట్టి రాబో కాలంలో 7 ఏళ్ల శ్రమలలో తట్టుకోలేని పరిస్థితిని అనుభవించవలసిన పరిస్థితి రాబోతుంది. ఫరోలో ఉన్న ఒక గొప్ప భయంకరమైన దుర్గుణాలను జ్ఞాపకం చేస్తున్నాను పురరా. దేవుని జనులను తృణీకరించుట మొదటిది, రెండోదిగా హెబ్రీయుల దేవుని కూడా తృణీకరించుట, మూడోదిగా కలిగిన శ్రమను బట్టి మనసును కఠినపరుచుకున్నాడు గాని మారు మనసు పొందలేదు. శ్రమలు వచ్చినప్పుడు దేవుడు ఎందుకు ఊరుకొనవలనని విశ్వాసులను అవిశ్వాసులు ప్రశ్న వేస్తూ ఉంటారు. మందిరానికి వెళ్ళే వారిని చూసి, క్రైస్తవులుగా జీవిస్తున్న వారిని చూసి చాలా మంది మాట్లాడుతూ ఉంటారు, మీరు విశ్వాసులు కదా, దేవుని పిల్లలు కదా, దేవుడు మీకు ఎందుకు శ్రమలు ఇచ్చారని చెప్పి చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. ఆ రోజు ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు కూడా ఎప్పుడారా ఇంచుమించుగా 400 సంవత్సరాలు వారు బానిసత్వంలో ఉండిపోయారు. వారిని చూసిన వారికి కూడా అలాగే మాట్లాడుండొచ్చు. మీ దేవుడు ఏం చేశాడు, మీ దేవుడు ఏం మాట్లాడారు, మీ దేవుడు మీకు ఏం సహాయం చేశాడని మాట్లాడుండొచ్చు. ఈరోజు ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నిన్ను చూసిన వారు కూడా అలాగ మాట్లాడుతూ ఉండొచ్చు. కానీ దేవుడు ఎంత గొప్ప కార్యం చేస్తారో ఆ విషయం మీకు అర్థం కావాలి. ఆ శ్రమలలో మనము ప్రియరా అనేక మంది మాట్లాడుతున్నప్పుడు, లేక అవిశ్వాసులు మనతో మాట్లాడుతున్నప్పుడు ప్రియరా వారి మాటలు పట్టించుకోకూడదు. ఎందుకనంటే అవిశ్వాసులు అలాగే ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఎందుకనంటే వారు దేవుని శక్తిని ఎరుగక, దేవుని ప్రేమను ఎరగక, అందుకే దేవుడు తన బలమును చూపించుటకును, మనం చెప్పవలసిన మాట ఏంటనంటే, ఎందుకు మీకు శ్రమలు ఎక్కువ అవుతున్నాయి? దేవుడు తన బలమును చూపించుటకును, రెండోదిగా దేవుని బలము లోకములో ఉన్న వారందరూ తెలుసుకున్నట కొరకును, మూడోదిగా యెహోవాయే దేవుడని తెలుసుకున్నట కొరకును, దేవుని నామము భూలోకమందంతటా ప్రచురించబడుట కొరకు దేవుడు ఊరుకున్నారు. ఇశ్రాయేలు ప్రజలు 400 సంవత్సరాలు అక్కడ బానిసలుగా ఉండిపోతే దేవుడు ఎందుకు ఊరుకున్నారు, ఎందుకు విడిచిపెట్టారు అని అంటే, ప్రపంచమంతా అనగా భూమి యావత్తు లోకమందంతటి కూడా దేవుని బలం తెలుసుకోవాలి. దేవుడు తన బలాన్ని చూపించినప్పుడు సకల ప్రజలు ఆయన బలం తెలుసుకోవాలి, యెహోవాయే దేవుడని తెలుసుకోవాలని చెప్పి దేవుని నామము లోకమందంతటా ప్రచురించబరచబడు కొరకు తన ప్రజలను శ్రమలలో విడిచిపెట్టినట్లుగా దేవుని లేఖనం మనకు అర్థమవుతుంది పురారా. ఇప్పుడు రాకడ కాలములో ఈ రాకడ కాలమందు భూలోకమందంతటా రాకడ గూర్చి సంపూర్ణ సువార్త ప్రకటించబడాలి. 1000 ఏళ్ల పరిపాలన కాలములో సంపూర్ణ సువార్త అన్ని భాషలలో అన్ని ప్రాంతములో ముందుగానే సువార్త ప్రకటించబడాలి. రాకడ వార్త ప్రకటించే విశ్వాసులు అన్ని భాషల్లో మాట్లాడతారు. ఈ కాలమందు సంపూర్ణ రాకడ సువార్త సర్వ జనాంగములకు విశ్వాసులు బోధించాలి. రుసులైన వారు తమ తమ గృహాలలోని విడిచిపెట్టి వస్తారని చెప్పి ప్రియులారా చరిత్రకారులు చరిత్ర మనకి తెలియచేస్తూ ఉంది. బైబిల్ పండితులు చెప్తున్నట్లుగా ఈ సమయంలో రాకడ సువార్త సకల ప్రజలకు ప్రకటించబడాలి. ఋషులైన వారు, భక్తులైన వారు, గుహల్లో ఉన్నవారు వచ్చి దేవుని సువార్త ప్రకటిస్తారంట, దేవుని రాకడ వార్తను ప్రకటిస్తారంట. ఈ రాకడ వార్తను విన్నవారు ఎప్పటికీ మారకపోతే 7 ఏళ్ల శ్రమలోనికి వెళ్ళిపోతారు. ఆ శ్రమలు తట్టుకోలేరు. గమనించండి, ఇప్పుడు మనకున్న శ్రమలు మారు మనసు పొందితే పరువులాగా మన హృదయాన్ని కఠినపరుచుకోకుండా ప్రభుత్వ గొప్ప భాగ్యాన్ని పొందుకుంటాం. జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా, యూదులను దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు? ప్రభు ఈ లోకానికి వచ్చుట కొరకు, వారి ద్వారా ఈ లోకంలో జన్మించుట కొరకు దేవుడు ఒక ప్రత్యేక జనాంగంగా దేవుడు ఏర్పాటు చేసుకున్నారు. విశ్వాసులు అనగా ఈనాటి కాల సమయంలో క్రైస్తవ సంఘాన్ని దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నారనంటే, రాకడ వార్త భూలోకమందంతటా ప్రకటించబడుట కొరకు. దేవుడు పాత నిబంధన గ్రంథంలో ఉన్న అబ్రహామును దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నారంటే, అట్టి విశ్వాసము ఈనాటి కాల సమయంలో క్రైస్తవ విశ్వాసులు అందరూ కూడా కలిగి ఉండుట కొరకు. దేవుడు మోషేని ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు? ఫరో దేవుని హృదయంలోనిది బయలుపరచబడుట కొరకు. దేవుని హృదయంలో ఏదైతే ఉందో అదంతా దేవుడు చెప్పినప్పుడు ప్రపంచానికి, లోకానికి తెలియచేయుట కొరకు మోషేని దేవుడు ఏర్పాటు చేసుకున్నారు. యెహోషువను దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు? దేవుని పిల్లలకు దేశమును స్థిరపరచుట కొరకు. పేతురును దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు? యూదులను దేవుని సంఘములో చేర్చుట కొరకు. అపొస్తలుడైన పౌలు గారిని దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు? అన్యజనులను దేవుని సంఘములో చేర్చుట కొరకు.
పత్మాసు ద్వీపములో విడిచిపెట్టబడిన యోహాను భక్తుని దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు? ప్రకటన గ్రంథము 7 సంఘముల గురించి, పరలోకములో జరగబోయే మర్మముల గురించి దేవుడైన యెహోవా యోహానును ఏర్పాటు చేసుకున్నారు. ఫరోను దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు? దేవుని బలమును చూపుటకును లోకమందంతటా దేవుని నామము ప్రకటించబడుట కొరకును దేవుడు ఫరోను కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుడు కూడా నిన్ను ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు? ఆ విషయం నీకు అర్థం కావాలి. దేవుని నీ ద్వారా దేవుని సువార్త అనగా రాకడ సువార్త సకల ప్రజలకు ప్రకటించబడుట కొరకు ఆయన ఏర్పాటు చేసుకున్నారనే విషయాన్ని మర్చిపోవద్దు. కానీ మనమేమనుకుంటామంటే మన గురించి మనమే ఆలోచించుకుంటున్నాం, మన బిడ్డల గురించి ఆలోచించుకుంటున్నాం, మన కుటుంబం కొరకే ఆలోచించుకొనుచున్నాం, మన ఉద్యోగం కొరకే ఆలోచించుకొనుచున్నాం, మన వ్యాపారం కొరకే ఆలోచించుకొనుచున్నాము. కానీ దేవుడు ఏ ప్రణాళిక చేత, దేవుడు ఎందు నిమిత్తం నిన్ను పంపించాడు, దేవుడు నిన్ను ఎందుకు లోకానికి పంపించారో విషయాన్ని మర్చిపోతున్నావు. ప్రతి ఒక్కొక్కరిని ఒక ఏర్పాటు ప్రకారంగా దేవుడు ఏర్పాటు చేసుకున్నారు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలు ప్రజలనే కాదు, వారి పశువులను కూడా దేవుడు వేరు చేశారు. ఏ 9వ అధ్యాయంలో 10వ వచనంలో మరొక అద్భుతాన్ని దేవుడు చేశారు, సూచక్రియను. కాబట్టి వారు ఆవ బుగ్గు తీసుకుని వచ్చి ఫరో ఎదుట నిలిచిరి. మోషే ఆకాశం వైపు దాని చల్లగానే అది మనుషులకును జంతువులకును పొక్కు దద్దుర్లాయెను. ఆ దద్దుర్ల వలన శకున గాండ్రులు మోషే ఎదుట నిలువలేకపోయిరి. ఆ దద్దులు శకున గాండ్రులకును ఐగుప్తులందరికీ పుట్టెను. అయినను యెహోవా మోషేతో చెప్పినట్లు యెహోవా ఫరో హృదయమును కఠినపరచెను, అతడు వారి మాట వినకపోయెను. గమనించండి ప్రియరా, అయినప్పటికీ కూడా ఫరో హృదయము కఠినమైపోయిందంట. 22వ వచనానికి వచ్చే సమయానికి యెహోవా నీ చెయ్యి ఆకాశం వైపు చూపము, ఐగుప్తు దేశమందున మనుషుల మీదను జంతువుల మీదను పొలముల కూరలన్నిటి మీదను వడగండ్లు ఐగుప్తు దేశమందటను పడునని మోషేతో చెప్పెను. మోషే తన కర్ర ఆకాశం వైపు ఎత్తినప్పుడు యెహోవా ఉరుములను వడగండ్లను కలుగజేయగా పిడుగుల భూమి మీద పడుచుండెను. యెహోవా ఐగుప్తుల మీద వడగండ్లు కురిపించును. అలాగూ వడగండ్లతో కలిసిన పిడుగులను బహుబలమైన వాయను ఐగుప్తు దేశమందంతటనది రాజ్యమనేది మొదలుకుని ఎన్నడను అట్టది కలగలేదు. ఆ వడగండ్లు ఐగుప్తు దేశమందంతటా మనుషులనేమి జంతువులనేమి బయటనున్నది యావత్తును నశింపజేసును. ఆ వడగండ్లు పొలములోని ప్రతి కూరను చెలగొట్టెను, పొలములోని ప్రతి చెట్టును విరగొట్టెను. అయితే ఇశ్రాయేలీలున్న గోషెను దేశములో మాత్రము వడగండ్లు పడలేదు. ఇది చూడగా ఫరో మోషే అహరోనులను పిలువనంపి, నేను ఈసారి పాపము చేసి ఉన్నాను, యెహోవా న్యాయవంతుడు, ఒప్పుకొనుచున్నాడు. పిల్లరా, నేను నా జనులను దుర్మార్గులము. పిల్లరా చూడండి, అదే దేశములో ఉన్న గోషెను దేశములో, గోషెను ప్రాంతంలో ఉన్న ఇశ్రాయేలుల మీద గాని, వారి పశువుల మీద గాని, వారి ఇండ్ల మీద గాని, వారి పొలముల మీద గాని, వారి కూర పంటల మీద గాని వడగండ్ల వర్షము కురవలేదు. దేవుడు ఎంత ప్రత్యేకించారో, ఎంత వేరు చేశారో, ఎంత ఏర్పాటు చేసుకున్నారో ఈ విషయం మనకు అర్థం కావాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రభు నిన్ను కూడా ప్రత్యేకించుకుని ఎన్నో పర్యాయములు అపాయకరమైన పరిస్థితి నుంచి, ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి, మరణాంధకారమైన పరిస్థితుల నుంచి నిన్నెందుకు తప్పించారు? ఏ ఏర్పాటు ప్రకారంగా నిన్ను దేవుడు తప్పించారో ఈ రాత్రి మనము జ్ఞాపకం చేసుకునవలసిన వారమై ఉన్నాము. పులరా, ఈ 9వ అధ్యాయములో దేవుడు తన మహిమను కనపరిచినప్పుడు ఆ ఫరో మోషే దగ్గరకు వచ్చి వేడుకున్నట్లుగా మనము చూడగలుగుతున్నాం. ఇంత మట్టుకు చాలును, ఇకను బ్రహ్మాండమైన ఉరుములను వడగండ్లు రాకున్నట్లు యెహోవాను వేడుకునుడి, మిమ్మల్ని పోనిచ్చెదను, మిమ్మల్ని ఇక నిలవనీనని వారితో చెప్పగా, అయినా 35వ వచనములకు వచ్చేసా మనకి యెహోవా మోషే ద్వారా పలికినట్లు ఫరో హృదయము కఠినమైన అతడు ఇశ్రాయేలులను పోనీయడాయను. ఎందుకనగా దేవుడు తన మహిమను ఫరో ద్వారా ప్రపంచం అనగా భూమి యావత్తు లోకమందంతట కూడా ప్రచురమగుట కొరకు దేవుడు వేరు చేసినట్లుగా మనము చూస్తున్నాం. ఈ రాత్రి ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నిన్ను కూడా చాలా మంది అవిశ్వాసులు శ్రమలో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. మీ దేవుడు మీకేం చేశాడు, మీ దేవుడు మీకేం చేశాడని చెప్పి చాలా మంది మాట్లాడుతూ ఉంటే చాలా మంది కృంగిపోతూ అంటూ ఉంటుంటారు. అయ్యో, మేము దేవునిలోనికి రాకముందే బాగుండేవారం, దేవునిలోనికి వచ్చిన తర్వాతే మాకు శ్రమలు ఎక్కువైపోయినాయి, కష్టాలు ఎక్కువైపోయినాయి, ప్రజలు అంటూ ఉంటూ ఉంటే మాకు బాధ కలుగుతుందని చెప్పి వేదనతో ఉన్నామేమో. దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడో తెలుసా? నీ ద్వారా, నువ్వు పడిన శ్రమ ద్వారా, నీ కష్టము ద్వారా ఆ ప్రాంతములో, నీ ఉన్న గ్రామములో, నీ బంధువులలో, నీ కుటుంబములో ఉన్న వారందరికీ కూడా ఆయన మహిమను నీ ద్వారా ప్రచురం చేయుట కొరకు, నీ ద్వారా ఆయన రాకడ సువార్తను ప్రకటించుట కొరకు, నీ ద్వారా ఆయన రక్షణ సువార్తను ప్రకటించుట కొరకు. ఎందుకనగా ప్రభు రాకడ అతి సమీపంగా ఉంది. ఆయన కార్చిన రక్తమే వ్యర్థము కాకూడదని, ఆయన చిందించిన రక్తమే వ్యర్థము కాకూడదని అనేక మంది నశించిపోతున్న వారు నీ ద్వారా కూడా రక్షణ పొంది ప్రభు రాకడకు సిద్ధపరచబడాలని ప్రభు ఆశిస్తూ నిన్ను ఏర్పాటు చేసుకున్నారు. ఈ ఏర్పాటులో కొన్ని శ్రమలు రావచ్చు, కొన్ని కష్టాలు రావచ్చు. ఎందుకనగా ప్రేరా, దేవుని రాకడైన తర్వాత ఈ భూమి మీద 7 సంవత్సరాలు భయంకరమైన శ్రమలు రాబోతున్నాయి. పిల్లరా, మనం పాడుతూ ఉంటాం, అదే అదే ఆ రోజు అనే కీర్తనలో వడగండ్లు కురిచే రోజు, నీరు రక్తమయ్యే రోజు, నీరు చేదయ్యే రోజు, తల్లి జాడ పిల్లక తెలియని రోజులు రాబోతున్నాయని పాడుతూ ఉంటాము కదా. ఆ రోజులు రానే వస్తూ ఉన్నాయి. అతి సమీపంగా ఉన్న దినాల్లో ఉన్నాం. కాబట్టి ఈ శ్రమలలో నువ్వు ఓర్చుకుని మారు మనసు పొందుకుని పిల్లరా దేవునికి ఇష్టమైన రీతిలో ఏర్పాటులో ఉన్నామనే సంగతిని వేరు చేశారనే విషయాన్ని గమనించగలిగినట్లయితే, ఐగుప్తు దేశములో ఇశ్రాయేలులు ఎలాగైతే ప్రత్యేకించబడ్డారో, ఆ శ్రమలలో, ఆ కష్టాల్లో, ఆ తెగుల్లో ఐగుప్తు దేశములోనే గోషెను ప్రాంతములో ఉన్న ఇశ్రాయేలులకి ఎలాగైతే క్షేమం ఉందో, దేవుడు రాబో కాలములో కూడా నిన్ను కాపాడడానికి తన దక్షిణ హస్తాన్ని చాపారు. ఈ రాత్రి మాటలు వింటున్న ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇంకనూ నిర్లక్ష్యం చేయక ప్రభు చిత్తం ఎరిగి జీవించు. ప్రభు ఎవరిని భూమి మీదకి ఊరికినే పంపలా. దేవుడు ఏ ఏర్పాటు లేకుండా మానవుని భూమి మీదకి పంపించలా. తన ప్రణాళికను తన చిత్తము నెరవేర్చుట కొరకే. ఇప్పటికైనా చిత్తము ఆ ప్రణాళిక తెలియకపోతే ఈ రాత్రి అయినా ఇశ్రాయేలు ప్రజల పక్షంగా దేవుడు ఏ ప్రణాళిక కలిగి ఉన్నాడో, ఎందు నిమిత్తం పంపించాడో, ప్రభు నన్ను కూడా ఎందు నిమిత్తం పంపించావో నాకు తెలియచేయని ప్రార్థన చేయగలిగినప్పుడు ప్రభు తన కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రియులారా, 9వ అధ్యాయంలో ఐగుప్తులైన వారు దేవుని అద్భుతములు చూసి భయపడి, అలాగే ఇప్పుడు అన్యజనులు దేవునికి భయపడుచున్నారు, కొందరు రాకడకు సిద్ధపడుచున్నారు. గనుక ఆయన మనల్ని ఏ పని కొరకు సిద్ధపరిచారో పని మనము చేయాలి. ఆయన మనల్ని ఏ పని కొరకు సిద్ధపరిచారో ఆ పని మనము చేయాలి. రాకడకు సిద్ధపరచబడుతూ అనేక మందిని సిద్ధపరిచే పని దేవుడు మనందరికీ అప్పగించారు. కాబట్టి ఆ పని మనందరం చేయవలసిన వారమై ఉన్నాము. ఆ పని అందుకుని ఆయన రాకడకు ఈ లోకములో అనేక మందిని సిద్ధపరచుట కొరకు దేవుడు ఈనాటి కాల సమయంలో కూడా తన సూచక్రియలను చేయుట కొరకు దేవుడు మనల్ని సూచనగా నేటి దినాన్ని, ఈ ధ్యానాన్ని మనకి ఇచ్చారు. పిల్లరా, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అలాగూ సిద్ధపరచాలని, మనము కూడా అనేక మందికి దేవుని రాకడ గురించి తెలియజేసేవారుగా ఉండాలని ప్రభు పేరట తెలియజేస్తున్నాను. దేవుని కృపలో అలాంటి ఏర్పాటు నీలో ఉందేమో ప్రభుని అడిగి, ప్రభా నీ ఏర్పాటు నీ చిత్తమేదో నాకు తెలియచే ప్రభా అని చెప్పి ప్రభుని అడగండి. ఇంకా భయపడుతూ బ్రతకు. ప్రభు వచ్చే సమయం అయింది. నీలో ఉన్న భయాలు విడిచిపెట్టు. ప్రభుని పక్షంగా అద్భుతములు చేయుట కొరకు నువ్వు పడిన ఆ శ్రమను, నువ్వు కార్చిన కన్నీటిని దేవుడు చూశారు, మొర్రను విన్నారు. నీ శ్రమ నుంచి విడిపించుట కొరకు, నీకున్న వేదన నుంచి విడిపించుట కొరకు ఆయన దిగి వచ్చి ఉన్నారు. ఈ రాత్రి మోకరించి, ఈ సమయంలో మోకరించి ప్రార్థించగలిగితే, ప్రభువుని అడగగలిగితే, ప్రభువా నాకు సహాయం ఇచ్చేయి. లోకంలో ఉన్న వారు అవిశ్వాసులైన వారు అంటున్న మాటలను నేను లక్ష్య పెట్టకుండా నీ వైపు చూసే భాగ్యం దయచేయండి ప్రభు అని చెప్పి ప్రార్థన చేయగలిగితే ప్రభు నిన్ను బలపరుస్తారమ్మా. ప్రభు నిన్ను బలపరుస్తాడు సోదరుడా. ప్రభు రాకడకు సిద్ధపడు, మేఘమెక్కే స్థితిని సంపాదించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, వేరుపాటు, ఏర్పాటు. మనుషుల్నే కాదు, నువ్వు ఏర్పాటు చేసుకున్న జనాంగమనే కాదు, ఆ జనాంగానికి కలిగిన సమస్తాన్ని కూడా, ఆస్తిని కూడా వేరుపాటు చేస్తావని ఈ రాత్రి మేము నేర్చుకుని ఉన్నాము. నీ పిల్లలైన వారిని ఏర్పాటు చేసుకుని ఉన్నాం. ఈ మాటలు విన్నా ఎవరైతే విన్నారో, ఎవరైతే వింటున్నారో, ఎవరైతే వినబోతున్నారో వారందరూ గమనించి ప్రభువా, నీ రాకడ వార్త సకల ప్రజలకు చెప్పుట కొరకు భయాలు విడిచిపెట్టి, వారికున్న శ్రమను శోధన విడిచిపెట్టి ప్రభు కొరకు నమ్మకంగా జీవించాలని, రాకడకు సిద్ధపడాలని, అనేక మందిని సిద్ధపరచాలని ఆసక్తిని ప్రతి ఒక్కొక్కరు మీరు కలగజేసి నడిపించి మహిమ పొందుమని, సమస్త మహిమయు ఘనతయు కీర్తి ప్రభలు మీకు ఆరోపించుకొనొచ్చు. వారికున్న ప్రతి వేదన దుఃఖమును కొట్టివేసి విడుదలనిచ్చి నీ పనులో వాడుకునమని యేసునామమున ప్రార్థించుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.